తిరువళ్ళువార్ మార్కెట్లోకి బొమ్మల బండి బిగుసుకుంటూ వచ్చింది. మసక పసుపు రంగు తెరలు తళతళలాడుతున్నాయి. మాస్టర్ గోవింద్ వట వృక్షం వేళ్లలా మొండివేసిన చేతులతో బండి తెరిచాడు. లోపల బొమ్మలు వేలాడుతున్నాయి. ఒక చీరలో రాణి బొమ్మ, ఎర్రటి పెదవులు, అద్దం కన్నులతో ఉన్న పులి, నీలి చీరతో దరిద్రుడు బొమ్మ. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కథలను అమ్మే హలోగ్రామ్ స్టాల్స్ వద్ద జనాలు గుంపులుగా వచ్చారు. గోవింద్ రామాయణం కథను పలకలు, దారాలతో చెబుతున్నా ఎవరూ ఆపలేదు. ఒక చిన్న అమ్మాయి మాత్రం అక్కడే ఆగింది. ఆమె స్కూల్ యూనిఫామ్ బొమ్మల శీర్షాలతో తేడాగా కనిపించింది. నన్ను నేర్పండి అని అనన్య అంది. చిందిపోయిన సీత బొమ్మను గట్టిగా పట్టుకుంది. గోవింద్ కుమారుడు కళను వదిలేసి బెంగళూరులో టెక్ ఉద్యోగం చేశాడు. గోవింద్ చేతిలో మహాభారతం స్క్రిప్ట్ ఉండగా పండు కోస్తూ రసం కారిపోతుంది. ఇది నీడల పని, ఓర్పు కావాలి అన్నాడు గోవింద్. ఓ బొమ్మల సూది ఆమెకు ఇచ్చాడు. సాయంకాలం వారు తెరను సిద్ధం చేశారు. అనన్య చేతులు కంపించాయి. నూనె దీపాలతో, పసుపు వర్ణపు వస్త్రాలతో రావణుని చెర నుండి సీత పారిపోయే దృశ్యాన్ని తేలికగా చూపించింది. నీడలతో లంక అగ్ని తగిలినట్టుగా కనిపించింది. హనుమంతుని పరిగెత్తు, ఆదిత్య నక్షత్రాలు మెరిశాయి. పర్యాటకులు నిలిచిపోయారు. ఫోన్లు వెలిగాయి. ఓ చిన్నారి ఏడ్చింది. గోవింద్ తన అప్రాన్ తీసి అనన్య భుజాలపై వేశాడు. రేపు మనం రావణుని మకుటం కుట్టాలి. మార్కెట్ మొత్తంలో తలుపుల్లోకి వలలు వచ్చిన దోమలలాగా.